అని చెప్పి వీళ్ళ ఐదుగురిని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులోనూ 3 అంశాల మీదనే వీళ్ళు మాట్లాడతారు. అవేంటంటే, మనం కాలేజీలకి స్కూళ్ళకి వెళ్ళినప్పుడు మన అప్రోచ్ ఎలా ఉండాలి, ఆ 5 నిమిషాలు ఎలా మాట్లాడాలి అనే అంశాలు. కాలేజీలు స్కూల్స్లో ఎలా మనం మాట్లాడాలి, అలానే ఆ 5 నిమిషాలలో మనం ఏం మాట్లాడాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అనే అంశం మీద నివారణ చర్యల గురించి మాట్లాడాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శనపతి ఈశ్వరరావు. నేను విజయనగరం నుంచి వచ్చాను. ఇప్పుడు నేను స్కూల్లో వచ్చే రోగాలు, నీరు త్రాగడం వచ్చే కలుషితమైన నీరు త్రాగడం వల్ల వచ్చే రోగాలు, నివారణ చర్యల గురించి చెప్పదలుచుకున్నాను. ఫస్ట్, నీరు ఎలా కలుషితమవుతుంది? నీరు ఎలా కలుషితమవుతుందనే అంశంలో కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. మంచినీటి వనరుల దగ్గర ఆరు బయట మలమూత్ర విసర్జన చేయడం, దానివలన మంచినీళ్ళు కలుషితమవుతాయి. అలాగే మంచినీటి వనరుల దగ్గర బట్టలు ఉతకడం, మంచినీటి వనరుల్లో ఈత కొట్టడం, గిలక బావుల్లో మూత లేకపోవడం, మన ఇంటి పరిసరాల్లో వారే మురుగునీటిని ఆ మంచినీటి వనరులోనికి పంపించడం వల్ల ఆ మంచినీరు అనేది కలుషితమవుతుంది. ఈ మంచినీరు కలుషితం అవడం వల్ల వచ్చే రోగాలు కొన్ని చెప్తాను నేను. మంచినీరు కలుషితం అవడం వల్ల పోలియో, క్షయ మరియు అవియాసిస్ మరియు పేగుల్లో క్షయ, ఇంకా నీళ్ళ విరేచనాలు, సో ఇలాంటి రోగాలన్నీ తరచుగా కలుషితమైన నీళ్ళు తాగడం వల్ల వ్యాధుల బారిన పడతాం. సగటున ఈ రోగాలు రావడం వల్ల ఒక మనిషికి సంవత్సరానికి 200 నుంచి 2000 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒక కుటుంబానికి సంవత్సరానికి 2000 నుంచి 5000 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఒక గ్రామంలో 100 ఇల్లు ఉంటే ఆ గ్రామం మొత్తం ఒక సంవత్సరానికి 3 లక్షల నుంచి 5 లక్షలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. దీనికి నివారణగా మనం 1 లక్ష నుంచి 2 లక్షలు ఖర్చు పెట్టి ఆ గ్రామంలో మంచినీటి ట్యాంక్ నోట్ ఏర్పాటు చేస్తే ఈ కలుషితమైన నీటిని తాగకుండా మనం కొంత అడ్డుకట్ట వేయవచ్చు. దీని
మీద పడుతుంటుంది. కానీ మన భూతద్దం తీసుకొని ఫోకస్గా ఆ కిరణాలన్నీ ఒకే వైపు ఫోకస్ చేసేలా చేస్తే పేపర్ అనేది కాలడం జరుగుతుంది. అదేవిధంగా మనకు థాట్స్ని సక్రమంగా ఉపయోగించుకోవాలంటే, మనకున్న ఆలోచనలని ఒక సక్రమమైన దిశకు మరలించాలంటే లక్ష్యం అనేది కావాలి. జీవితంలో విజయం సాధించాలంటే లక్ష్యం అనేది తప్పకుండా కావాలి.
So empty mind is a devil's mind అంటారు. అంటే ఖాళీ ఉన్న బ్రెయిన్ దయ్యాల కార్ఖానా అంటారు. సో ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలన్నా, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలన్న లక్ష్యం కానీ, ఒక డాక్టర్ అవ్వాలన్న లక్ష్యం, ఒక ఇంజనీర్ అవ్వాలన్న లక్ష్యం పెట్టుకోవడం వల్ల సేమ్ అదే లక్ష్యం వల్ల ఫోకస్ చేసి తనకున్న బలాలను దాని మీద కేంద్రీకరించి అవడానికి ఉపయోగపడుతుంది. అందుకే లక్ష్యం కావాలి.
Devil's workshop.
So ఈ లక్ష్యం ఎలా సాధించాలి? లక్ష్యం సాధించాలంటే లక్ష్యం సాధించిన వ్యక్తుల యొక్క వాళ్ళ విజయగాథ చదవాలి. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అయింటాడు, ఐపీఎస్ డాక్టర్ అయింటాడు, వాళ్ళ సాంగత్యంలోకి వెళ్ళాలి. ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు అరుణిమా సిన్హా అనే ఆమె కాళ్ళు పోగొట్టుకుని, ఒక ట్రైన్ యాక్సిడెంట్లో కాళ్ళు పోగొట్టుకుని ఒక కాళ్ళు లేని వ్యక్తి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించింది. ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు ఆమె ఫుట్బాల్ ప్లేయరు. ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు దొంగలు ఆమె మెల్లో ఉన్న గొలుసు లాక్కోవాలని ట్రై చేస్తే ఆమె ప్రతిఘటించింది. ప్రతిఘటిస్తే అందరూ ఆ ట్రైన్లో నుంచి ఫాస్ట్గా వెళ్తున్న ట్రైన్లో నుంచి విసిరేస్తే ఆమె వెళ్ళి రైలు పట్టాల మీద పడితే ఆ రాత్రిలో రైలు పట్టాల మీద, ఆ పట్టాల మీద ఆమె కాళ్ళ మీద చాలా ట్రైన్లు వెళ్ళాయి. పొద్దున వరకు ఆమె వెళ్తూనే ఉంది, రక్తం కారుతూనే ఉంది. తర్వాత గ్రామస్తులు వచ్చి హాస్పిటల్ చేర్పించారు. ఆమె స్పృహ కొద్ది కొద్దిగా తెలుస్తుంది. అక్కడ అనస్థీషియా లేడు. ఆ డాక్టర్లు ఆలోచిస్తున్నప్పుడు అనస్థీషియా లేడు అన్నప్పుడు ఆమె ఒకే ఒక మాట చెప్పింది, అర్థమయ్యి చాలా ట్రైన్లు నా కాళ్ళ మీదే వెళ్ళాయి, దాన్నే భరించగలిగాను, మీరు కాలు తీసేయమని చెప్పింది ఆ స్పృహలో ఉండి. అప్పుడు ఆమె ఫుట్బాల్ ప్లేయర్గా నెక్స్ట్ డే పేపర్లో ఏమొచ్చిందంటే ట్రైన్ టికెట్ లేకుండా ప్రయాణించడం వల్ల టీసీ ఏదో చేశాడని, తర్వాత లవ్ అఫేర్ వల్ల ఆత్మహత్య చేసుకోవడానికి ట్రై చేసిందని రకరకాల రూమర్లు వస్తే ఆమె లేవలేని పరిస్థితుల్లో ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంది. ఈ నడుస్తుందో లేదో తెలియని ఆ ప్రస్తుత పరిస్థితుల్లో, ఆ పరిస్థితుల్లో నేను ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలనే ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంది. లక్ష్యాన్ని నిర్ణయించుకున్న తర్వాత దాని తగ్గ కృషి కూడా చేసింది. అంటే అప్పటికే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన బచేంద్రి పాల్ దగ్గరికి వెళ్ళి నేను ఈ స్థితిలో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలి అన్నప్పుడు బచేంద్రి పాల్ చెప్పారు, ఒక లక్ష్యం సాధించాలంటే ఫస్ట్ మన మైండ్లో ఒకసారి సాధిస్తాం. నీ మైండ్లో నిర్ణయించుకున్నావు, మానసికంగా నువ్వు లక్ష్యాన్ని సాధించావు, నీ సమాజానికి చూపించాలి నువ్వేంటో అన్నది దానికి తోడ్పాటు అందించి దాని తగ్గ కృషి చేసి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం జరిగింది. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడమే కాదు, ప్రపంచంలో ఉన్న చాలా పర్వతాలను ఆమె అధిరోహించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ మనం అబ్జర్వ్ చేస్తే ఆమె ఒక కోరిక కాదు, బలమైన కోరిక ఉంది, బర్నింగ్ డిజైర్ ఉంది. ఆ బర్నింగ్ డిజైర్తో పాటు కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత చూపించింది, పట్టుదల. అంటే ఎవరెన్ని చెప్పినా నువ్వు చెయ్యలేవు, నువ్వు అధిరోహించలేవు, మామూలు మనుషులకే సాధ్యం కాదు, నువ్వు అసలు కాలు తీసేయబడింది, ఎలా సాధించగలవన్న అడ్డంకులు కూడా ఎదుర్కొని ఆమె లక్ష్యాన్ని సాధించగలిగింది. నిజ జీవితం ద్వారా తెలుసుకోవడం ఏంటంటే బర్నింగ్ డిజైర్ ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి, పట్టుదల ఉండాలి, అడ్డంకులు అధిరోహించగలిగితే జీవితంలో ఎవరైనా విజయం సాధించవచ్చు.
కానీ కొన్ని లోటుపాట్లు ఉన్నాయని చెప్పేసి నా పరిశీలనకు వచ్చాయి.
అలాగే క్లాస్ రూమ్లో ఒక ఉపాధ్యాయుడికి 50 నిమిషాలు లేకపోతే ఒక 45 నిమిషాలు కేటాయిస్తారు. ఆ కేటాయించిన సమయంలో క్లాస్కి వచ్చేసి ఒక 40 మంది ఉంటే ఆ 40 మంది కూడా ఆ టీచర్ని ఫాలో అవుతున్నారా లేదా అని చెప్పేసి ఉపాధ్యాయుడు సరైన పట్టించుకునే విధానం లేదు. ఎవరైతే బాగా టాలెంటెడ్ ఉన్నారో ఒక 40 మెంబర్స్లో 5 మెంబర్స్ మాత్రమే వాళ్ళు రీచ్ అయ్యే పరిస్థితి ఉన్నది. మరి మిగతా 35 మెంబర్స్ని కూడా వాళ్ళు పట్టించుకోని పరిస్థితి ఉందని చెప్పేసి నేను పరిశీలనకు వచ్చింది. అలాగే ఈ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ప్రతి స్కూల్ కూడా ఐఐటి, నీటు 6th class నుంచే మరి వాళ్ళకి ప్రవేశపెడతా ఉన్నారు. 100 మందిని ఒక ప్రామాణికంగా తీసుకుంటే 100 మందిలో ఒక 5 మందికో లేకపోతే ఇంకో 6 మందికో ఐఐటి కానీ ఎంసెట్ కానీ నీట్ కానీ ర్యాంకులు వస్తాయి. మరి ఆ 5 మందిని చూసి ఈ 95 మంది ఇన్స్పైర్ అయ్యి మరి ఉన్నది నాలెడ్జ్ అసలు అది వాళ్ళ ప్రామాణికానికి చాలా దెబ్బతినే వ్యవస్థగా ఉన్నది. ఇవాళ విద్యా వ్యవస్థలో మార్కులు ర్యాంకులు ప్రామాణికంగా ఉన్నాయి. వాళ్ళకి ఆటలు పాటలు మరి ఏ ఇతరమైనటువంటి లేకుండా ఉన్నాయి. మార్కులు అయితే బాగా వస్తున్నాయి. మరి ఫస్ట్ నుంచి 10th వరకు తీసుకుంటే ఫస్ట్ నుంచి 9th వరకు మరి పూర్తిగా నాకు తెలిసి ఇక ఇంటర్నల్గా స్కూల్లో మార్కులు వేసుకోవడమే. మరి 10th క్లాస్కి వచ్చేసరికి పిల్లవాడికి మరి 10th class public ఎగ్జామ్లో ఏదైతే సిబిఎస్సి కానీ లేకపోతే స్టేట్ ఎగ్జామ్ కానీ ప్రీవియస్ ఒక 5-6 సంవత్సరాల పేపర్లు తీసుకొని మరి అవే బట్టి కొడితే మనం పాస్ మార్కులు కాకుండా ఒక 590, 580, 600కి మనం తెచ్చుకునే పరిస్థితి ఉన్నది. మరి ఆ పొలిటికల్ సిస్టంలో ఉన్నటువంటి ప్రాబ్లమా లేకపోతే ఏంటనేది మనం ఒకసారి ఆలోచన చేసుకునే పరిస్థితి ఉంది. మీరు పొలిటికల్ ఏ పార్టీ వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి ఇంతమంది పాస్ చేసాము, మా గవర్నమెంట్లో ఇంతమంది పాస్ అయ్యారు అనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారా, లేకపోతే పేపర్ని బాగా ఈజీగా ఇస్తున్నారా? అందరికీ 590 వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే 600 మార్క్స్ వచ్చినాయి 10th క్లాస్లో.
time మీద మాట్లాడొద్దు.
మళ్ళీ
వాళ్ళు మాట్లాడదు.
ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అంతా శూన్యంగా ఏర్పడుతుంది.
నేను కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాను.
సో ఇంటర్మీడియట్లో కూడా ఇదే పరంపర కొనసాగుతూ ఉంది. ఇదంతా కూడా కొంత విద్యా సంస్థల్లో కొంత మార్పుకి మనం శ్రీకారం చుట్టాల్సిందిగా నేను బలంగా కోరుకుంటా ఉన్నాను.
నేను మాట్లాడిన లేదు. అందుకే అడుగుతున్నాను.
మరి అలాగే ఈ తీసుకురారా లేకపోతే ఇంకేదైనా తీసుకురారా అని చెప్పేసి అంటే వాటి తీసుకురాలేని పరిస్థితి. మరి ఈ విధంగా నేను ఈ యొక్క ఈరోజు శిక్షణా కేంద్రంలో ఇచ్చినటువంటి చిన్న బుక్లెట్లో చదవడం జరిగింది. మరి నాకు ఈ అవకాశం
మొదలైపోయింది. సంవత్సరాల క్రితం మద్యపానానికి ఇప్పుడు డిఫరెన్స్ చాలా వచ్చింది. చాలామంది విద్య దానికి సంబంధించి ప్రభుత్వం కానీ, ప్రైవేట్ వ్యక్తులు కానీ, లేకపోతే మన ఉన్న ఆర్గనైజేషన్స్ కానీ మద్యపాన వ్యతిరేకంగా ప్రచారం చేయడం మూలంగా చాలామంది దాన్ని మానుకోవడం జరిగింది.
ఏదేమైనప్పటికీ మద్యపానం అనేది మన యొక్క ఆరోగ్యం మీద, మెమరీ స్కిల్స్ మీద, హార్ట్స్ మీద, లంగ్స్ మీద, ఈ అన్నిటి మీద బాగా ఎఫెక్ట్ ఇస్తూనే ఉంది. కాకపోతే ఇప్పుడు మారుతున్న పరిస్థితులను బట్టి అందరికీ సైన్స్ పరిజ్ఞానం అందరి దగ్గర వస్తుంది కాబట్టి చాలామంది రకరకాల టీవీ చూడటం ద్వారా వీటిలో వచ్చే గుణదోషాలను కనిపెట్టి చాలామంది సెల్ఫ్గా మానేస్తున్నారు మద్యపానం అనేదాన్ని. దాంతోపాటు మద్యపానం ఓకే, కానీ ఈ మధ్య మన గుంటూరు జిల్లాలో వీటిలో ఎక్కువ హెరాయిన్ ఇలాంటివి స్టూడెంట్స్ సప్లై చేసి వాళ్ళని అలవాటు చేస్తున్నారు అనేది కూడా పెద్ద పెద్ద ఎత్తున దుమారం రేగింది. మద్యపానం కంటే అది కూడా మా గవర్నమెంట్ వాళ్ళు అలర్ట్గా ఉండి వాళ్ళని పట్టుకొని చేశారని చెప్పి ఈ మద్యపానం కాకుండా వివిధ రకాల మత్తు పదార్థాలు స్టూడెంట్స్కి సప్లై చేస్తున్నారని చెప్పి అవి వాటి మీద దుమారం లేచింది.
సార్ మాట్లాడతారు భాస్కర్ రెడ్డి.
కొంతవరకు కంట్రోల్ చేసామని చెప్పారు, కానీ అది ఎంతవరకు కంట్రోల్ అయిందో మనకు తెలియదు ఇక్కడ. ఏమైనప్పటికీ మద్యపానం అనేది ఒక ఉద్యమ రూపం సంబంధించుకుంది ఎప్పుడో ఒక గత 30-40 ఇయర్స్ నుంచి ఎన్టీఆర్ వచ్చినప్పటి దగ్గర నుంచి మద్యపానాన్ని రద్దు చేయటము, తర్వాత గవర్నమెంట్ సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని బయటపెట్టి ఆర్థికంగా ఇబ్బందులు గురై మళ్ళా తిరిగి మళ్ళా మద్యపానం ప్రవేశపెడతాం, తర్వాత గవర్నమెంట్ వాళ్ళు మేము మద్యపానం రద్దు చేస్తామని చెప్పడం, తిరిగి మద్యపానం రద్దు చేయకుండా తిరిగి కొనసాగించడం. ఏదైనా సరే మద్యపానం అనేది బ్యాడ్ హ్యాబిట్. దానికి దాని నుంచి వచ్చే లాభాల కంటే నష్టాలే ఎక్కువ ఉన్నాయి. చాలా రకాల అనారోగ్య సమస్యలతో పాటు మానసిక సమస్యలు అవన్నీ వస్తున్నాయి. దాంతోపాటు చాలామంది డాక్టర్స్ కూడా ఈ ఆల్కహాల్ డీఅడిక్షన్ క్యాంప్స్ పెట్టి ఆల్కహాల్కు గురైన వాళ్ళని ఎలా మానుకోవాలి అనే దాని మీద పెద్ద ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ఇంకా క్యాంప్స్ నడుస్తూనే ఉన్నాయి అన్ని జిల్లాల్లో. ఏది ఏమైనప్పటికీ ఇది ఉన్నత వర్గాలకి ఇది ఫ్యాషన్ అయినప్పటికీ, మద్యపానం దాటడం ఫ్యాషన్ అయినప్పటికీ దిగువ మధ్యతరగతి వర్గాలు, దిగువ వర్గాలు, పూర్ పీపుల్కి ఇది ఒక పెద్ద భారము, ఆరోగ్య సమస్య. దీన్ని మనం ఈ యొక్క మద్యపానాన్ని మన యొక్క సమాజాన్ని తరుకోవడానికి, వ్యక్తి పరిపూర్ణంగా తయారవడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాల్ని మన స్టెప్ లాంటి ఆర్గనైజేషన్స్, మన జన విజ్ఞాన ఆర్గనైజేషన్స్ మనం ప్రచారం చేసి మద్యపానానికి ప్రజలందరినీ దూరం చేయాలని కోరుతున్నాను.